మెదక్ జిల్లా కొల్చారం మండలంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు సోమన్నగారి రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. మండలంలోని దుంపలకుంట, రంగంపేట, సంగాయిపేట, గాన్పూర్, పోతంశెట్టిపల్లి, అప్పాజీపల్లి మీదుగా కొల్చారం వరకు రోడ్ షో నిర్వహించారు. అంతకుముందు అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు దుంపలకుంటకు బైక్ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. రంగంపేట వద్ద కొల్చారం మండలం మహిళా అధ్యక్షురాలు గొండ అనిత, మాజీ సర్పంచ్ బండి సుజాత రమేష్లు వారిని శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కొల్చారంలో నీలం మధు మాట్లాడుతూ, బీసీ బిడ్డగా మీ ముందుకు వచ్చా, ఆదరించి ఆశీర్వదించండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని, ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని కోరారు.
పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కొల్చారం మండలం అంటేనే వ్యవసాయానికి పెట్టింది పేరు. మంజీరా నది ప్రాంతం నుంచి వెళ్తుంది. ఒకవైపు కొనుగోలు ప్రాంతం నుంచి హల్దీ ప్రాజెక్టు, హల్దీ వాగు, ఇటు నుంచి మంజీరా నది. మొత్తం రైతులే ఇక్కడ అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడతారు. గత ఎన్నికల్లో కూడా చాలా సందర్భాల్లో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినప్పుడు రేవంత్ అన్న అభిమతం కానీ సోనియా గాంధీ గారి అభిమతం కానీ చెప్పినాం, రైతులకు చేసి చూపిస్తాం. గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం చేయలేకపోయింది, రైతులను ఆదుకోలేకపోయింది, ఒక గిట్టుబాటు ధర ఇయ్యలేకపోయింది, రైతులకు సరైన న్యాయం చేయలేకపోయింది, రుణమాఫీ చేయలేకపోయింది అని చాలా సందర్భాల్లో చెప్పినాం. ఆరు గ్యారంటీల్లో 4 గ్యారంటీలు అప్పుడే మనం చేసుకున్నాం. మీరందరికీ తెలుసు. ఈ రోజు ఉచిత విద్యుత్ విషయంలో జీరో బిల్ వస్తుంది అందరికీ. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి వస్తుంది. ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నాం. మరి ఆరోగ్యశ్రీ పథకం కింద కూడా 10 లక్షల వరకు ఆరోగ్య బీమా ఉన్నందుకు మరి ఈ విధంగా 4 పథకాలను వచ్చిన 3 నెలలలో చేసుకున్నాం. మరి మీకు అందరికీ తెలుసు, మొన్ననే వచ్చింది, ఇంతకుముందు సోదరుడు చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది కరువు వచ్చింది అంటున్నాడు కొంగకాల హరీష్ రావు. మీకు అందరికీ తెలుసు కదా, హరీష్ రావు మాట్లాడితే అన్ని అబద్ధాలే. మరి మన ప్రభుత్వం వచ్చింది చలికాలంలో, ఇవాళ ఉన్నది ఎండాకాలంలో. వానలు పడేది ఎప్పుడు? వానాకాలంలో. వానాకాలంలో వానలు పడకపోతేనే కరువు అంటారా? మరి ఎండాకాలంలో కూడా వానలు పడన్నా ఆ తెలివి, ఆ సోయి మరి ఇన్నిసార్లు మంత్రిగా పనిచేసిన హరీష్ రావుకు నేను అడుగుతున్నా. మరి ఈ రోజు బీఆర్ఎస్ అనేది మొత్తం పోయింది. ఈ రోజు మీకు ఏ పార్లమెంటు చూసినా మీరు ఖమ్మం నుంచి మొదలు పెట్టుకుంటే వరంగల్ నుంచి నల్గొండ, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీ లేదు. ఇలా ఒక్క స్థానం కూడా గెలిచే పరిస్థితి లేదు.
వాళ్ళ స్థానికంగా ఇలా కల్వకుంట్ల ఫ్యామిలీకి మెదక్ అనేది వాళ్ళ స్థానికం కాబట్టి కనీసం అదైనా గెలిపించుకోవాలనే ఒక కుతంత్రంతోనే ఇవాళ డబ్బులున్న వెంకట్రామరెడ్డిని దించింది ఈడ. వెంకట్రామరెడ్డి ప్రాంతం వాడా ఒకసారి అడుగుతున్నా మీ అందరినీ, వెంకట్రామరెడ్డికి ఈ ప్రాంతానికి సంబంధం ఏదని అడుగుతున్నా. కలెక్టర్ గిరి చేసినంత మాత్రాన స్థానికుడు అవుతాడా? కలెక్టర్ గిరి అంటే ఆయన ఎన్నో జిల్లాలలో చేయాల్సిన వాడు. మరి ఎన్నో జిల్లాలో చేసుకుంటూ ఈడెందుకు చేసిండు 10 సంవత్సరాలు? కల్వకుంట్ల కుటుంబానికి దోచిపెట్టడానికే కదా ఈడికి వచ్చిండు. మల్లన్న సాగర్ ప్రాజెక్ట్, మరి కొండపోచ
నాయి బ్రాహ్మణులకు, రజకులకు, అదేవిధంగా విశ్వకర్మలకు, బంటువృత్తులకు, అదేవిధంగా రెడ్డి సోదరులు, మైనార్టీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, అదేవిధంగా ఎస్టీ సోదరులు అందరినీ కలుపుకునే పార్టీ, సమానత్వం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి ఆలోచన చేయండి అన్ని వర్గాలకు కూడా. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినాక కూడా మీకు 16 కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కార్పొరేషన్లు కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయినాక తర్వాత అన్ని కులాలకు కార్పొరేషన్ ద్వారా ఏం జరుగుతుందో మీకు తెలుసు కదన్నా. ఆ కార్పొరేషన్ నుంచి ఆ కులాలకు ఎంత శాతం ఉంది, వాళ్ళ వాటా ఎంత, వాళ్ళకి ఏమి ఇవ్వాలనేది చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మన ప్రభుత్వం ఉంది, రేపు దేశంలో కూడా మన ప్రభుత్వం వస్తుంది. మీరు అందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలి. రేవంత్ అన్న సైనికుల్లా, మీ అందరికీ సోదరులుగా, మీ తమ్ముళ్ళ, మీ కొడుకులా, మీ అందరికీ అందుబాటులో ఉండే నాయకుల్లాగా ఉంటానని తెలియజేస్తున్నాం. మీరు ఒక్కసారి దీవించండి, మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలి. రేపు కూడా గెలిచిన తర్వాత ఈ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి వారంలో ఒక రోజు మీకు అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్న నాయకులను అందరినీ కలుపుకొని మీ అందుబాటులో ఉండే వ్యక్తిలాగా ఉంటా. ముఖ్యంగా యువత ఆలోచన చేయండి. ఈరోజు మీరు చదువుకొని డిగ్రీలు చేసి ఇంజనీరింగ్ చేసి జాబులు లేక చాలా మంది బాధపడుతున్నారు. ఆ జాబులు కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక 30,000 జాబులు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలుసుకోండి. అదేవిధంగా రేపు నేను ఎంపీ గెలిచినాక ఇక్కడ ఉన్న నాయకులను అందరినీ కలుపుకొని ప్రతి 6 నెలలకు ఒకసారి యువతకు జాబ్ మేళా పెట్టించి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు ఒక్కసారి, ఎందుకంటే నేను మీ మధ్యలోకించి వచ్చిన మీ కష్టాలు తెలుసు. ఎందుకంటే నేను కూడా కోటీశ్వరుని ఇంట్లో పుట్టలే, గరీబ్ వాళ్ళ ఇంట్లో పుట్టిన, గరీబ్ ఇంట్లోకించి వచ్చిన కాబట్టి మీ అందరి కష్టాలు అన్ని తెలుసు. మనం అందరం కూడా కలిసిమెలిసిగా అన్నదమ్ముల్లాగా ఉండేలాగా ఉంటా. మీ అందరు దీవించి చేతి గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.